ది పెరిప్లస్, దీన్నే మనం the Periplus of the Erythraean Sea అంటున్నాం. దీనిని ఒక అజ్ఞాత గ్రీకు నావికుడు రచించడం జరిగింది. చాలా ఖచ్చితత్వంతో కూడినటువంటి విషయాల్ని ఇందులో పేర్కొనడం జరిగింది. ప్రధానంగా ఇండో రోమన్ వాణిజ్యం గురించి రాశాడు. భారతదేశంలోని తీర ప్రాంతాల గురించి ప్రస్తావించాడు. రోమ్, ఆగ్నేయాసియాలతో ఆంధ్రుల వ్యాపారం ఏ విధంగా కొనసాగిందో ప్రస్తావించడం జరిగింది. అంతేకాదు, శాతవాహనుల పరిపాలనా కాలంలో మరి ఆనాడు వర్తక వాణిజ్యాలు ఎలా జరిగాయో రచయిత ఇందులో పేర్కొనడం జరిగింది అని చెప్పవచ్చు. Periplus of the Erythraean Sea అనే గ్రంథాన్ని గ్రీకు భాషలో రచించడం జరిగింది. ది పెరిప్లస్ అనే గ్రంథం ప్రకారం తూర్పున ఉన్న ఏకైక రేవు పట్టణము అరికమేడు. అరికమేడు రేవు పట్టణము అంతర్జాతీయ రేవు పట్టణమని ది పెరిప్లస్ అనే గ్రంథం పేర్కొన్నది. అంతేకాదు, శక శాతవాహనుల మధ్య సంఘర్షణ గురించి కూడా పేర్కొంటుంది ది పెరిప్లస్ అనే గ్రంథము. ఈ వీడియో కింద ప్రొఫైల్ పిక్ కింద భారతదేశ చరిత్ర ఆధారాలని కనిపిస్తుంది కదా, దానిని నొక్కి ఫుల్ వీడియోను చూడండి. For more videos subscribe to our YouTube channel Madhus Online Academy.